Hi viewers, నేను మీ మౌనికాని. Welcome back to Sairaj Vlogs. ఈరోజు నేను చేయబోయే మీ అందరికీ ఒక కొత్త వంటని పరిచయం చేయాలని ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే సీమ వంకాయ రోటి పచ్చడి. అదేనండి, బెంగళూరు వంకాయ అంటారు, చోచో వెజిటేబుల్ అని కూడా అంటూ ఉంటారు. సో వాటి పచ్చడి చేయాలని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇది ఎలా చేసుకుందాము, వీటికి ఏమేమి ఇవి కావాల్సిన పదార్థాలు ఏంటివో తెలుసుకుందాము. ముందుగా ఈ సీమ వంకాయలు వల్ల యూజెస్ ఏంటివో కూడా తెలుసుకుంటాము. ఎందుకంటే యూజెస్ తెలిసినప్పుడు మనకి తినాలనే ఇంట్రెస్ట్ కన్నా చాలా పెరుగుతుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. నేను ఏదైనా ఫ్రూట్ తినాలన్నా, ఏదైనా వెజిటేబుల్ తినాలన్నా బెనిఫిట్స్, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని తెలుసుకున్నప్పుడు ఇంకా ఎక్కువగా తినాలనిపిస్తుంది. సో అందుకనే మీకు అని చెప్తున్నాను. ఈ సీమ వంకాయలు తీసుకోవడం వల్ల దీంతో ఫ్రై చేయొచ్చు, కర్రీ చేయొచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ పచ్చడి చేస్తున్నాను. మసాలా కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అనేది చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. సో వీటి యూజెస్ ఏంటంటే, ఇవి తినడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇందులో సి విటమిన్ చాలా అధికంగా ఉంటుంది. సి విటమిన్ చాలా బాగా ఉంటుంది ఈ వెజిటేబుల్లో. అలానే ఇది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే మనకి క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళకి కానీ ఉపశమనం కలిగిస్తుంది. అంటే ఇవి తినడం వల్ల క్యాన్సర్ బారిన పడకుండా తగ్గిస్తుంది. సో ఇందులో నీటి కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది గ్యాస్ ట్రబుల్ వల్ల కడుపులో మంట, ఉబ్బరం ఇలా ఉండే వాళ్ళు తినడం వల్ల కానీ కూడా ఆ మంట అది తగ్గుతుంది. సో తప్పకుండా మీరు కూడా తిని ట్రై చేయండి. ఇప్పుడు మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూద్దాము. ఫస్ట్ నేనైతే ఇక్కడ 2 సీమ వంకాయలు తీసుకున్నానండి. అందులో ఇలాంటి విత్తనం అనేది ఉంటుంది, అది తీసి పక్కన పడేసి, సో 2 సీమ వంకాయలను అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో అలానే నేనైతే ఒక బిగ్ సైజ్ టమోటాను కట్ చేసి పెట్టుకున్నాను. మీరు చిన్న టమోటాలు అయితే 2 కట్ చేసి పెట్టుకోండి. సో అలాగే కొంచెం ఎండుమిర్చి, 5 లేక 6 ఎండుమిర్చి, 3 లేక 4 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు మీ కారాన్ని తగినట్టు కూడా వేసుకోవచ్చు. సో అలాగే కొన్ని మెంతులు కావాలి, జస్ట్ కొంచెము హాఫ్ స్పూన్ మెంతులు కావాలి. అలానే ఇవేమంటారు, శనగబ్యాళ్ళు, మినపప్పు ఇవన్నీ తీసుకోవాలి. అలాగే కొన్ని పల్లీలు కూడా కావాలి మనకి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్రాసెస్ మొత్తం ఇది ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెము మందంగా ఉన్నటువంటి మూకుడు తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత శనగబ్యాలు, ఉద్దిబ్యాలు మనం తీసుకున్నాం కదా, 2 టేబుల్ స్పూన్స్ అలా అవి వేసుకోవాలి. అలానే ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొంచెం కొద్దిగా జీలకర్ర, ఎండు మిరపకాయలు, జస్ట్ వన్ స్పూన్ అన్ని పల్లీలు. వీటిని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకునేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. కొద్దిగా మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు అనేది వచ్చేస్తుంది. సో చాలా అంటే చాలా తక్కువ కొద్దిగా అట్లా వేసుకోండి. ధనియాలు కూడా వేసుకోవాలి. సో నాకైతే ఇష్టం లేదు ధనియాలు వేసుకోవడము. సో ఇష్టం ఉన్న వాళ్ళు ధనియాలు కూడా కొన్ని వేసుకొని ఇలా బాగా మిక్స్ అనేది కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా నల్ల నువ్వులు వేసుకుంటాను. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే తెల్లటివే వేసుకోండి. నా దగ్గర నల్ల నువ్వులు ఉన్నాయి, సో అవి కొన్ని కొద్దిగా వేసుకుంటున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇవి కూడా బాగా వేసుకున్నాము. ఇందులోనే కొద్దిగా పసుపు. చూడండి, ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. చూడండి ఎంత బాగా వేగాయో. మళ్ళీ మాడిపోయేలాగా కాకుండా కొద్దిగా వేగితే సరిపోతుంది. సో ఇందులోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయ ముక్కలు వేసేసుకున్నాము.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా యాక్చువల్లీ ముక్కల కంటే ముందే వేయాలి, నేను మర్చిపోయాను. కొద్దిగా తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కూడా ఈ స్టేజ్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగా ఉడికిపోతాయి. కొద్దిగా సాల్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కానీ వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఇలా వదిలేస్తే అవి బాగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా అయితే మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇది రాయలసీమ సైడ్ అయితే ఈ వెజిటేబుల్స్ చాలా తక్కువ అండి. ఇక్కడ బెంగళూరులో అయితే బాగా దొరుకుతూ ఉంటాయి. వీటిని ఎక్కువగా బెంగళూరులో, పశ్చిమ బెంగాల్లో ఈ సైడ్ ఎక్కువగా ఇవి పండిస్తూ ఉంటారు. సో వీటినే బెంగళూరు వంకాయలు కానీ అంటారని ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకొని 2-3 మినిట్స్ వదిలేస్తాము. బాగా ఇవంతా వాటర్ వెళ్ళి బాగా ఉడకాలి ఈ పప్పులు అనేటివి. ఇందులో నువ్వులు వచ్చేసి మీ ఆప్షనల్ అండి, పల్లీలు వేసుకుంటే సరిపోతుంది. సో కానీ నా దగ్గర నువ్వులు ఉన్నాయనేసి నువ్వులు వేసుకున్నాను. మీరు నువ్వులు వేసుకోకుండా ఏం ప్రాబ్లం లేదు. తెల్ల నువ్వులు ఉన్న తెల్ల నువ్వులు వేసుకోండి, తెల్ల నువ్వులే వేసుకుంటారు ఆల్మోస్ట్ అందరూ. నా దగ్గర బ్లాక్ నువ్వులు ఉన్నాయనేసి అవి వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఏ కంటెంట్స్లో ఉడికిండాలంటే చూడండి, ఇలా ముక్క అనేది ఒత్తుగానే మెత్తగా ఇట్లా విరిగిపోయేలాగా ఉండాలి. ఇదైతే సరిపోతుంది. ఇది ఇంకా కొద్దిగా ఉడకాలని నేను అనుకుంటున్నాను. ఇంకా బాగా మెత్తబడలేదు. ఇంకా 2 మినిట్స్ అలా ఉండి స్టవ్ ఆఫ్ చేసి తర్వాత మిక్సీ పట్టుకుందాం. నాకు తెలిసి కంటే ఇంత ఉడికితే సరిపోతుంది అనుకుంటాను, కానీ ఇంకొక 2 మినిట్స్ కొద్దిగా ఇంకొంచెం ఉడికితే టేస్టీగా ఉంటుందేమో అనేసి నేను మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. బాగానే మెత్తగానే ఉడికినట్టున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకునేస్తాము. ఎందుకంటే ప్యాన్లో ఇలానే ఉంటే మాడిపోతాయని చెప్పేసి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకునేసాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. కొద్దిసేపు ఇవి ఇలా వేడి పొగలు అనేది వస్తున్నాయి కదా, సో వీటిని చల్లారనిద్దాము కొద్దిసేపు. ఇప్పుడు ముక్కలు అనేటివి పూర్తిగా చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లో పెట్టేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. వీటిని ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుంటాం. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా కొద్దిగా మెదగలేదు. ఇందులో సాల్ట్ అనేది కొద్దిగా తక్కువ ఉంది. ఇప్పుడు సరిపోయేంత ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. పచ్చడికి తిరువాత అనేది పెట్టేసుకుందాము. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో 2 లేక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి 2 లేక 3, 3 లేక 4 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకొని నేనైతే ఇక్కడ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకునేసినాను. ఇందులోకి ఈ పోపు మనం వేడివేడిగా పెట్టుకున్న ఈ పోపు అనేది ఇందులో వేసేసుకోవాలి.
అంతేనండి, వేడి వేడి VankayaPachadi అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్ట్ అనేది అదుర్స్ అండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇందులో ఒకటి చెప్పడం మర్చిపోయాను, చింతపండు అనేది వేసుకోవచ్చండి. చింతపండు ఇష్టం ఉన్న అంటే చింతపండు వేసుకుంటే ఇంకా కొద్దిగా టేస్ట్ వస్తుందేమో, నాకు ఐడియా లేదు. నేను కానీ వేరే అంటే ఇది మన రాయలసీమ సైడ్ ఇవి చేసుకోరు కదా, నేను కానీ ఇక్కడ ఉన్న ఒక బెంగళూరు అక్కని అడిగి తెలుసుకొని ఈ పచ్చడి అనేది తయారు చేశాను. చింతపండు అనేది వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుందేమో తెలియదు, నేనైతే వేయలేదు. మీరు చింతపండు వేసుకునేలాగైతే మనము ఈ కట్ చేసుకున్న ఉప్పులు టమోటా ముక్కలు వేసుకున్నాం కదా, దాని తర్వాత చింతపండు కూడా వేసేసుకొని ఉడికించుకోండి. తర్వాత ఇలా మిక్సీ పట్టేసి అందులోకి తిరువాత అనేది వేసేసుకోండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను కొంచెం ఇంకా ఇలాంటి వీడియోస్ అనేది పెడతాను. మీరు కొంచెము మీ సపోర్ట్గానే ఉంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా ఇంకా చేయాలనే <laughs> ఒక ఉత్సాహం అనేది ఉంటుంది. సో మీరు కన్నా లైక్, సబ్స్క్రైబ్, షేర్ అనేది చేయండి. Bye friends.